దేశ ఔన్నత్యాన్ని చాటే విధంగా ప్రతి ఇంటిపై మూడు రంగుల జెండా ఎగరాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపుతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పత్తికొండ బీజేపీ తాలూకా కో కన్వీనర్ గోవర్ధన్ నాయుడు అన్నారు. మంగళవారం కర్నూలు జిల్లా పత్తికొండలో హర్ ఘర్ తిరంగా భాగంగా పట్టణంలో బీజేపీ, టీడీపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు రంగుల జెండా యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. స్థానిక గుత్తి బైపాస్ రహదారి నుండి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి స్థానిక నాలుగు స్తంభాల మండపం వద్ద విలేకరులతో మాట్లాడారు. దేశ స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన ఎందరో మహానుభావులు త్యాగాలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని గోవర్ధన్ నాయుడు తెలిపారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు.
माता की जय। भारत माता की जय। भारत माता की जय। వందే మాతరం। వందే మాతరం। भारत माता की जय। भारत की जय। भारत माता की जय। 100 కోట్ల సైనికులు। వందే మాతరం। 100 కోట్ల సైనికులు। వందే మాతరం। भारत माता की जय। भारत माता की जय।
పిలుపు మేరకు ఆగస్టు 11 నుంచి 15వ తేదీ వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర పేరుతో ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. 1947 స్వాతంత్రానికి అమరులై స్వాతంత్రం సాధించిన స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ ఈ ఆగస్టు 15 నాటికి ప్రతి ఇంటి పైన జాతీయ జెండాని ఎగురవేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కర్నూలు జిల్లా పత్తికొండలో రాజకీయాలకు అతీతంగా ఈరోజు తిరంగా యాత్ర బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. కావున ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేయాలని కోరుతూ భారత్ మాతాకి జై.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు దేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఇంటి మీద మూడు రత్నాల జెండా ఎగురవేయాలని హర్ ఘర్ తిరంగా అనే ఒక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాడు. అది 9వ తారీఖు నుండి ఈ నెల 15వ తారీఖు వరకు ఉంటుంది.
నేను ఒక దేశ సైనికునిగా చెప్తున్నా, ఇంతకుముందు చేశాను కాబట్టి. మేము శ్రీనగర్లో చేస్తున్నప్పుడు మన జెండాకి ఎంత విలువ ఇచ్చేవారో కాశ్మీరీ వాళ్ళు తెలుస్తుండేది. ఎందుకంటే వాళ్ళు అక్కడ మన 2020కి ముందు ఆర్టికల్ 370 తీయక ముందు అక్కడ వాళ్ళకి వేరే జెండా ఉండేది, మనకి ఇది ఉండేది. అప్పుడు ఆర్టికల్ 370 ఉన్నప్పుడు మన తిరంగా జెండాని వాళ్ళు కాలు కింద వేసుకుని తొక్కితే కూడా వాళ్ళకి కేసులు అయ్యేది కాదు. ఎందుకంటే వాళ్ళకి ఐపీసీ చెల్లేది.
నేషనల్ పార్టీ ఈ కార్యక్రమాన్ని ప్రతి మండలంలోనూ కూడా ఈ కార్యక్రమం జరగాలని నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమం వల్ల జనాలందరూ కూడా ఈ జాతీయ జెండా యొక్క ప్రావీణ్యత, మనకు పూర్తి స్వాతంత్రం వచ్చింది అనేటువంటి అవగాహన అందరూ కూడా తెలుస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేయాలి. అలాగే జాతీయ జెండా స్థిరకాలంగా మన ఇంటి పైన ఎగురుతూ ఉండాలి. ఇంతకుముందు అయితే మనం జాతీయ జెండా ఎగిరేసిన తర్వాత ఆఫీసులో, స్కూళ్ళలో కూడా సాయంత్రం 3 అలా తీయాల్సిన పని లేదు. కంటిన్యూగా ప్రతిరోజు కూడా మన ఇంటి పైన జాతీయ జెండా అనేది ఎగురుతూ ఉండాలి. ఎందుకంటే మనకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు వాళ్ళు మన దేశాన్ని విడిచి మనకు స్వాతంత్రము ఇచ్చిపోయినారు. కాబట్టి మనం స్వతంత్రంగా, స్వాతంత్రంగా, సొంతంగా బతికే విధానాన్ని తెలియజేసినందుకు, ఈ కార్యక్రమాన్ని చేసినందుకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరూ కూడా నా యొక్క